నమస్తే అండి. ఆస్తుల విషయంలో అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో, వదిన వైఎస్ భారతీదేవి గారితో విభేదిస్తున్నటువంటి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇవాళ మరో విషయంలో మాత్రం వారికి అండగా నిలిచారు. ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ అనుచిత వ్యాఖ్యల వ్యవహారంలో వదిన వైఎస్ భారతికి షర్మిల మద్దతు ప్రకటించారు. అంతేకాదు, భారతీదేవి గారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వీడియోను చిత్రీకరించి షేర్ చేసినటువంటి యూట్యూబ్ ఛానళ్ల పైన కూడా ఆమె ఫైర్ అయ్యారు. భారతిరెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరమని షర్మిల ఇవాళ ట్వీట్ చేశారు. అయితే ఇలాంటి నీచపు కామెంట్స్ తీవ్రవాదంతో సమానమన్నారు. తప్పుడు కూతలు కూసినటువంటి వెధవలను రేటింగ్స్ కోసం ఎంటర్టైన్ చేసే యూట్యూబ్ ఛానళ్లపై కఠిన చర్యలు ఉండాల్సిందేనన్నారు. కూటమి ప్రభుత్వాన్ని సాటి మహిళగా డిమాండ్ చేస్తున్నానని అన్నారు ఆమె. సమాజం ఇలాంటి మకిలి చేష్టలను హర్షించదని షర్మిల తెలిపారు. పార్టీ వాళ్ళైనా ఎంతటి వాళ్ళకైనా శిక్ష పడాల్సిందేనన్నారు. వ్యక్తిత్వ హననానికి పాల్పడే నీచపు వ్యవస్థ ఒక మన రాష్ట్రంలోనే ఉందని, ఈ విష సంస్కృతికి బీజం వేసింది టీడీపీ వైసీపీలే అన్నారు. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టే సైతాన్ సైన్యానికి ఈ రెండు పార్టీలే ఆదర్శమన్నారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఉచ్చం, నీచం, మానం, మర్యాద లేకుండా ప్రవర్తించారని విమర్శించారు. రక్త సంబంధాన్ని మరిచారన్నారు. రాజకీయ కక్షతో కుటుంబాలను రోడ్డు మీదకు లాగారని, మనిషి పుట్టుకను అవమానించి రాక్షసానందాన్ని పొందారని షర్మిల అన్నారు. అన్యం పుణ్యం ఎరుగినటువంటి పసిపిల్లలను సైతము గుంజారన్నారు. అక్రమ సంబంధాలు అంటగట్టారని, మీరు పెంచి పోషించిన ఈ కాలకేయులే ఇప్పుడు వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారని గుర్తు చేశారు. ఈ దారుణ సంస్కృతిని వెలివేయడానికి అన్ని పార్టీలు ముందుకు రావాలని ఆమె కోరారు. నమస్తే.